అవమానములైన కఠిన దుఃఖ బాధలైన స్థితిగతులే మారిన అవకాశం చేజారిన, కన్నీరే పానములైన కఠిన దుఃఖ బాధలైన స్థితిగతులే మారిన అవకాశం చేజారిన, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ, మారదు యేసు ప్రేమ. సమకూడి మేలుకై జరుగును. యేసుని స్వారూప్యము నేను పొందాలని, యేసుని స్వారూప్యము నేను పొందాలని.
నెరవేరాయి, శ్రమ దినాలు ఇక పోయాయి, విడుదల ప్రకటించే శిక్షను తప్పించే, విడుదల ప్రకటించే శిక్షను తప్పించే యేసయ్య పుట్టాడని.
తండ్రి నీ కరములు ఎంత వినివి, విందులో ఒకే మాటతో అద్భుతము చేసితివి. చేప కడుపులో ఆశ్చర్యముగా యోనాను పెంచినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ జాలి నాపై కనపరచినందుకు వేలాది వందనాలయ్యా. నీ ప్రేమ నాపై కురిపించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా.
నడిపించిన మీ సామర్థ్యం మాకు తెలిసిన, మా పితరులను నడిపించిన మీ సామర్థ్యం మాకు తెలిసిన, మాకు ధైర్యముగా ఉన్నది, ఎంతో నెమ్మదిగా ఉన్నది, నాకు ధైర్యముగా ఉన్నది, నా కాపరివైగా ఉన్నది, నా సంపదవైనందున నాకు క్షేమముగా ఉన్నది. ఎండిన మా బ్రతుకును.
స్తోత్రం, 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 స్తోత్రం నాయన. అయా, ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో తండ్రి ఒడిదుడుకులు, ఎన్నో తండ్రి తుఫాను లాంటి సమస్యలు అయా ఈ ఇంటి మీద గాలి వానల చేత కొట్టబడిన తండ్రి కృప చూపు నాయన. నిలబెట్టిన తండ్రి, కన్నించిన తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం నాయన. తండ్రి నీకు వందనాలు. ఈ సంవత్సరంలో నాయన తండ్రి గొప్ప కార్యము చూపినందుకు నీకు స్తోత్రాలు నాయన. మరి తండ్రి మహిమ ఒక తండ్రి గారి విషయంలో దుఃఖము కలిగినను తండ్రి ఒక సుఖ ఒక మంచి శుభమును ఒక అశుభమును జరిగిన నీ కుటుంబంలో తండ్రి అయినను తండ్రి నాయన దేవా నిలబెట్టిన దేవ, కృపనిచ్చిన దేవ, ధైర్యపరిచిన దేవ, ఆదరించిన దేవ తండ్రి నీకు స్తోత్రాలు నాయన. అయా నీకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు. ఈ కుటుంబం అంతా కూడా ఆరోగ్యం ఇచ్చారు తండ్రి సంవత్సరం అంతా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. అందరూ కూడా కుటుంబాన్ని దేవుడు ఆత్మచేత నింపి బలపరిచి దేవుని పరిచర్యలో బలముగా నిలబెట్టలాగని ప్రార్థించండి. ఆత్మీయంగా బలపడాలి రాబోయే సంవత్సరం. ఈ కుటుంబం అనేక మందికి దీవెనకరంగా ఉండాలయ్యా. వారి బంధువులు అనేక మంది వీరి ద్వారా రక్షించబడాలి, వీరి ద్వారా దేవుణ్ణి ఎరగాలి తండ్రి. వీరి ద్వారా మార్గము కావాలి వారందరికీ. నీ రాజ్యం సువార్తలో వీరు కూడా పాలుభాగస్తులు కావాలి తండ్రి. స్తోత్రం, స్తోత్రం. కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నిటి నుంచి విడుదల ఇవ్వండి నాయన. తండ్రి పడిపోయినను ఉద్ధరించువాడు నీవే, లేవనెత్తువాడు నీవే. కృప.
మరి నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి ఈ కూటం మరి ఈ సంవత్సరంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు, అద్భుత కార్యం. మరి శారణ వివాహ విషయంలో మరి ఆత్మీయ తల్లి మరి మీరందరూ ఎంతగానో ప్రార్థించినప్పుడు మరి అద్భుతంగా మరి కొడుకు లాంటి అల్లుడిని తీసుకొచ్చాడు. మేమైతే ఊహించలేదు. మరి అప్పుడైతే మరి అందరిది కదా, మాదొక్కటే కాదు, అమ్మగారు మాట కాదు కాబట్టి మరి వివాహం మరి ఘనంగా జరిగింది. అప్పుడు నేను అనుకున్న ప్రభా వివాహం ఘనంగా జరగాలి, మరి దేవుని బిడ్డల్ని పిలిచి మరి నేను స్తుతికూటం పెట్టుకుంటానయ్యా, మరి అందరిలో మరి ఎలా అని పట్టించుకునే అవకాశం లేదు అనుకున్నాను. మరి అప్పటి నుంచి కూడా మరి వాళ్ళకి కుదరట్లేదు, వాళ్ళిద్దరుండగా పెట్టుకుందామంటే మరి మా నాన్నగారు వల్ల కూడా మరి కొంచెం ఆగిపోయి కూటం ఇప్పటి వరకు వచ్చింది. ఏదేమైనా దేవుడు ఈరోజు సిద్ధపరిచాడు. అయినా నేను ఇంకా అనుకున్నది వేరు, కాకపోతే నాకు కూడా మరి సెలవులు లేవు కాబట్టి మరి నేను అన్నీ వాళ్ళ మీద వదిలేస్తే బాగోదని మరి నేను సింపుల్గా కూటం జరిగిస్తున్నాను. మరి అలాగే శారణ వివాహ విషయంలో మరి అనుకోకుండా వివాహం సెట్ అయ్యింది. ధన సాయం అయితే ఏది లేదు. అద్భుతంగా దేవుడు మా దగ్గర ఉన్నది కొంచెం ధనము అయినా దేవుడు ఆశీర్వదించి మరి అందరికీ ఇచ్చే మనసు కలిగజేసి మరి మేము ఊహించినంత రీతిగా అద్భుతంగా వివాహం ఘనంగా జరిగించారు. కానీ వేరే ఉండే విషయంలో కూడా మరి ఎంతోమంది ఎన్నో గిఫ్ట్లు ధన సాయం వల్ల మరి ఏరే పెట్టడానికి కూడా నా డబ్బులు అయితే లేకోకుండా బిడ్డకు అన్ని మంచము బీరువా సమస్తం డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ కూడా ఏర్పడినాయి. అలాగే మరి వాళ్ళు కూడా ఫ్రిడ్జ్ టీవీ అన్నీ తీసుకున్నారు. దేవుడు గొప్ప కార్యం చేశాడు. అవన్నీ అయితే ఇస్తానని నేను ఊహించలేదు. పెళ్లి చేసి పంపిస్తే చాలు ప్రభు అనుకున్నాను. దేవుడు ఆ రీతిగా మరి 4 లక్షలు 5 లక్షలు దేవుడు అనుకోకుండా సిద్ధపరిచారు. మాదంటే అంత డబ్బు లేదు, 1,50,000 కన్నా నా దగ్గర ఎక్కువ డబ్బులు లేవు. మరి మిగతా అంతా దేవుడే తీసుకొచ్చుకున్నాడు.
మరి దేవుడు ఈ గొప్ప కార్యం చేశాడు ఈ సంవత్సరంలో. మరి మా నాన్నగారి విషయంలో మరి సూర్య కూడా అక్కడ వెళ్ళి ఉన్నప్పుడు 3 నెలలు మరి జాబ్ లేదు, మరి నా భర్తకి ఏం సరిగ్గా పనులు ఉండవు, నా శాలరీ సరిగ్గా పడదు. అయినా కూడా దేవుడు ఎంతగానో మరి పోషిస్తున్నాడు మమ్మల్ని, ఈ రీతిగా మమ్మల్ని నిలబెట్టాడు. మరి దేవుడికి ఎన్ని స్తుతులు చెప్పినా తక్కువే. మరి ఈ రోజైతే నాకు సెలవు లేదు, మరి అటు మానేయటానికి కుదరదు. మరి అమ్మగారు చెప్పినప్పుడు నువ్వేం టెన్షన్ పడకు, మన వాళ్ళు ఉన్నారు చేస్తారు వెళ్ళమన్నారు. అలాగే మరి వాళ్ళు కూడా మేము వచ్చి చేస్తాం, నువ్వు టెన్షన్ పడొద్దు అన్నారు. మరి నేను ఎవరు వచ్చి చేశారో కూడా లేదు, నేను పొద్దున్న వెళ్ళి ఇప్పుడు వచ్చాను. మరి అలాగే ఎప్పుడు నేను ఎంతో టెన్షన్ పడేదాన్ని సరుకులు తెచ్చుకోవాలని. అలాగే మరి ఈసారి నా కొడుకులాగా శ్రీకాంత్, శారం, సూర్య నేను నిన్నటి నుంచి సరుకులు అన్నీ తెచ్చుకుని మరి వాళ్ళే అన్నీ సమకూర్చారు. మరి ఏం చేశారో కూడా నాకైతే తెలియదు. నువ్వు టెన్షన్ పడకు, నీ పనికి నువ్వు వెళ్ళిపో అన్నారు. మరి నేను పొద్దున్న వెళ్ళి ఇప్పుడు వచ్చాను. దేవుడు మరి ఈ కూటమి ఈ రీతిగా జరిగిస్తున్నాడు. మరి దేవుడికి ఎంతో thanks మీరు వచ్చినందుకు అమ్మగారికి. మరి అక్కడి నుంచి సమయం లేదు, అమ్మగారు కూడా మరి బిజీ, మరి ముందు ఇంకా చర్చిలో కార్యక్రమం ఉంది. అయినా కూడా మరి ఈరోజు ఈ కూటమి సిద్ధపరిచారు. దేవుడు మా కుటుంబంలో ఎన్నో గొప్ప మేలు చేశాడు. ఇంకా ముందు ముందు కూడా మరి సూర్యకు కూడా మంచి జాబ్ రావాలని, సమృద్ధిగా పనులు ఉండాలని, నా శాలరీ పడాలని, మరి ఒకరికి ఇచ్చే రీతిగా మమ్మల్ని ఉండాలని చెప్పి మీరందరూ మా కోసం ప్రార్థన చేయండి. ఇదే చిన్న సాక్ష్యం.
అమ్మగారికి వందనాలు. ఇక్కడ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి గడిచిన సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కూడా దేవుడు ఎంతగానో మా చుట్టూ కంచె వేసి ఆయన రెక్కల చాటును భద్రపరిచారు. అసలు ఇంత హ్యాపీగా ఉంటామని మేము ఎప్పుడూ అనుకోలేదు. కేవలం దేవుని కృపే. ఆయన నమ్ముకున్న తర్వాత ఎన్నో అద్భుతాలు మా జీవితంలో ఆయన జరిపించారు. ఈ సంవత్సరంలో అయితే ఒక అద్భుతం నా జీవితంలో చేశారు. అయితే అసలు నేను అనుకోలేదు ఇలాంటి ఒక అద్భుతం జరిగిద్దని చెప్పి. ఇంకా నేను అంత పట్టించుకోలేదు, జరిగిద్దా అది అయ్యిద్దిలే తర్వాత చూసుకుందాంలే అని. నేను జాబ్ కోసమే ప్రేయర్ చేసేదాన్ని. అండ్ ప్రేయర్లో కూడా మీరందరూ కూడా ఎంతగానో మరి నా పెళ్లి గురించి ప్రేయర్ చేశారు. మరి దేవుడి చిత్తం పెళ్ళే ఏమో, మరి నాకైతే వివాహం దేవుడు జరిపించారు. ఎవరితోనూ మరి ఇంకా లేట్ అయ్యి మాటలు పడుకోకుండా మరి దేవుడైతే మరి తగిన సమయానికి నాకు మంచి భర్తనిచ్చి నాకు వివాహం జరిపించారు. కేవలం దేవుని కృపే. మేము ఏమైతే కలిగి ఉన్నామో అన్నీ దేవుని కృపే. నిజంగా దేవుడు మమ్మల్ని ఎంతగానో హెచ్చించారు. ఎన్నో అద్భుతాలు మా జీవితంలో చేశారు. మరి నాకు జాబ్ కూడా రావాలని మీరు అందరూ ప్రేయర్ చేయండి. మరి ఈరోజు ఈ ప్రేయర్ అయితే అసలు జరిగిద్ది అనుకోలేదు. మేమైతే పెళ్లి టైంలో పెళ్ళి అయిన తర్వాత స్తుతికూటం పెట్టుకుందాం అనుకున్నాము. అప్పటికప్పుడు మళ్ళీ ఎప్పటికప్పుడు అది పోస్ట్ పోండ్ అవుతూ ఉంది. ఇప్పుడు 8 నెలలు వచ్చేసినాయి మా పెళ్ళయ్యి. మరి ఈరోజు ఇంకా లాస్ట్ డే, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసిద్ది. ఈలోపు పెట్టుకోవాలని చెప్పి ఆశపడ్డాము. మరి దేవుడు ధన సహాయాన్ని సిద్ధపరిచి ఈ టైం కూడా సిద్ధపరిచారు. పోయిన సంవత్సరం అయితే మార్నింగ్ జరిగింది ఇదే రోజున, కానీ ఇప్పుడు అవకాశం లేదు, ఎలా ఏం జరిగిద్దో అని చాలా టెన్షన్ పడ్డాము. కానీ దేవుడి కృప, మరి దేవుడి చిత్తం ఈరోజు అందరినీ మరి అమ్మగారు వాళ్ళని అందరినీ నడిపించి ఈ టైంలో అయితే దేవుడు సిద్ధపరిచారు.
కేవలం ఈ దేవుని కృపే. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేస్తే ఇంకా మళ్ళీ అనుకున్నది కూడా అనుకున్నాం కదా ప్రేయర్ పెట్టుకుంటామని చెప్పి, నెక్స్ట్ ఇయర్ వరకు వద్దు, ఈ ఇయర్లోనే పెట్టుకోవాలని ఆశపడ్డాము. మరి దేవుడు సమస్తము సమకూర్చి మరి జరిపిస్తున్నారు ఘనంగా. మేమైతే అనుకోలేదు. మరి వంట చేయడానికి అంతా దేవుడు సిద్ధపరిచారు, ధన సహాయం దేవుడు సిద్ధపరిచారు. అలాగే ఈ సంవత్సరం దేవుడు మా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశారు. మరి మా చెల్లికి కూడా మంచి జాబ్ రావాలని, తనకు కూడా మంచి లైఫ్ ఉండాలని మీరు అందరూ ప్రేయర్ చేయండి. మరి మొన్నటిదాకా కూడా మా కోసం ఎంతో కష్టపడింది. ఒక 4 మంత్స్ నుంచే మరి మా తాతయ్య కోసం అక్కడ ఉండిపోయి ఇంకా మేమైతే ఈ 4 మంత్స్ చాలా ఇబ్బంది పడ్డాము. ఎలా నెల నెల కట్టుకుని ఎలా కట్టామో ఏమో కూడా తెలియదు. దేవుడు మరి అన్నీ సిద్ధపరిచారు. గోల్డ్ కూడా మేము పెట్టి కట్టాల్సి వచ్చింది. కానీ దేవుడైతే ఎక్కడ మరి అవమానపరచలేదు. మేము కట్టుకోకుండా ఆగిపోకుండా ఎవరితో మాట పడకుండా మరి ఎలా అయినా సిద్ధపరిచారు. మరి ఇప్పుడు మేము పెట్టిన గోల్డ్ అంతా కూడా విడిపించుకోవాలి. మరి ఇంకా ముందు ఇంకా పెళ్ళికి చేసిన అప్పులు ఉన్నాయి, ఇవన్నీ తీరాలని మీరు అందరూ ప్రేయర్ చేయండి. మా వల్ల అయితే ఏది కాదు. నేను జాబ్ చేయట్లేదు, మరి మా చెల్లి చేయట్లేదు, మా అమ్మకు వచ్చే శాలరీ సరిపోదు. మరి మా గురించి మీరు అందరూ ప్రేయర్ చేయండి. ఈ కూటాన్ని దేవుడు ఇలా జరిపిస్తున్నారు, కేవలం దేవుని కృపే. మరి ఈ సంవత్సరం మా తాతయ్యని కూడా మేము కోల్పోయాము. లాస్ట్ ఇయర్ తను చాలా హ్యాపీగా వదిలేసి వచ్చాను ఆయన అక్కడ ఆపరేషన్ నుంచి తీసుకొచ్చి. కానీ ఈ ఇయర్కి ఆయన ఉండరని అనుకోలేదు. మరి దేవుడి చిత్తం ఏముందో, ఆయన అక్కడ ఉంటేనే హ్యాపీగా ఉంటారని తీసుకెళ్ళిపోయారేమో. మరి ఆయన అక్కడ దేవుడితోనే ఉన్నాడని నేను నమ్ముతున్నాను. ఒక సంతోషం తర్వాత ఒక దుఃఖం అయితే వచ్చింది. మరి ఏమో దేవుడి చిత్తం అనే మేము ఇంకా ఇలా ఉండగలుగుతున్నాము. నేనైతే అసలు ఇంత తొందరగా కోలుకుంటామని అనుకోలేదు. మా అమ్మైనా మా అమ్మమ్మైనా ఇంత తొందరగా మేము కోలుకుంటామని అయితే అనుకోలేదు. కానీ దేవుడు మరి ఆ బాధని తీసేశాడో ఏమో, కొంచెం బెటర్గానే ఉన్నాము. నేనైతే అస్సలు కోలుకుంటాం అనుకోలేదు. దేవుడు మరి ఎందుకో మా బాధను తీసేసి మరి పండగలో హ్యాపీగానే ఉంచారు. అమ్మమ్మ కూడా అక్కడ కొంచెం బాగానే ఉంటుంది. మా అమ్మమ్మ వాళ్ళ కుటుంబం గురించి కూడా మీరు అందరూ ప్రేయర్ చేయండి. మరి ఈ సంవత్సరం దేవుడు ఎన్నో అద్భుతాలు మా గురించి మా కుటుంబంలో చేశారు. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.
అమ్మగారికి వందనాలు, మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి ఇప్పుడు ఈ కూటమి జరిగితేనైతే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. మరి మన క్రమం ప్రకారం మరి ప్రతి సంవత్సరం అందరింట్లో జరుగుతాయి కదా. మరి మా ఇంట్లో మరి లాస్ట్ టైం కూడా ఇలానే లాస్ట్లో జరిగింది. మరి ఈ సంవత్సరం మరి జరిగిద్దో లేదో ప్రభు, మరి అమ్మకైతే కుదరదు అంటున్నారు. మరి నీ చిత్తమైతే మరి నీ సన్నిధిలో మరి ఉన్నట్లయితే మరి కూటం జరిగించు ప్రభువా. మరి ఈ సంవత్సరంలోనే, మరి నెక్స్ట్ ఇయర్కి అయితే మళ్ళీ అయిపోతుంది కదా, మరి ఉండదు. మరి నీ చిత్తమైతే మరి ఈ సంవత్సరంలోనే మీరు సిద్ధపరచండి నేను ప్రార్థన చేసుకున్నాను. మరి అలాగే ఈ రీతిగా మరి సిద్ధపరిచారు. మరి అవకాశం ఇచ్చిన మరి అమ్మగారికి కూడా మరి నాకు ఎంతగానో వందనాలు.
అలాగే దేవుడికి ఎంతగానో స్తోత్రాలు. మరి దేవుడు మాకు ఈ అవకాశం ఇచ్చారు పెట్టుకోవడానికి, దాని సైడ్ సిద్ధపరిచారు. మరి ప్రతి విషయంలో దేవుడు మాకు ఎంతగానో తోడుగా ఉన్నారండి. మరి లాస్ట్ ఇయర్ నుంచి ఇయర్ వరకు కూడా ఎన్నో మరి మా విషయంలో దేవుడు ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేశారు. ఆయన లేకపోతే అసలు మేము జీరో. ఆయన కృపను బట్టి మాత్రమే మరి మేము ఇక్కడ ఉండగలిగాము. ఎన్నో పరిస్థితులు మరి తుఫాన్లు రేగినప్పుడు, మరి ఎన్నో పరిస్థితులు గుండా మేము వెళ్ళినప్పుడు మరి దేవుడు ఎంతగానో మమ్మల్ని విడిచిపెట్టలేదండి. మరి దేవుడు ఎంతగానో మమ్మల్ని ఆదరించి ఆయన రెక్కల చాటును భద్రపరిచారు. మరి ఆయన ఎంతగానో మాకు సహాయం చేశారు. మరి 4 మంత్స్ నుంచి అయితే నేను జాబ్కి వెళ్ళినప్పటికీ మరి ప్రతి విషయంలో ఏదో ఒక రకంగా మరి దాని సైడ్ సిద్ధపరుస్తున్నారండి. ఏ రోజు కూడా మేము పస్తు లేకుండా ఎంతగానో దేవుడు మమ్మల్ని పోషిస్తున్నారు. అందుని బట్టి దేవుడు ఎంతగానో స్తోత్రాలు. మాకైతే ఒకటే విశ్వాసం, దేవుడైతే విడిచిపెట్టడు ఏ పరిస్థితుల్లో అయినా అని చెప్పి అదొక్కటే విశ్వాసంతో మేము వెళ్ళిపోతున్నాము. లేకపోతే మాకు ఏ ఆధారము లేదు. మా ధైర్యం అంటే యేసయ్యే. మరి మా తాతయ్య విషయంలో కూడా అంటే దేవుడు అద్భుతాలు చేసేటప్పుడు అన్ని డోర్స్ క్లోజ్ చేసేస్తారని చెప్పి మరి మా అమ్మమ్మ వాళ్ళు ఎప్పుడు వెళ్ళినా ఏదో ఒక సహాయం చేసేవాళ్ళు. మరి మా తాతయ్య మరి ఏదో ఒకటి చేసేవాళ్ళు. మరి మా కోసం మాకున్న పరిస్థితులను బట్టి ఇప్పుడు ఆ డోర్ కూడా క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు మా అమ్మమ్మ ఎక్కడి నుంచి తేలేదు కదా, మా తాతయ్య కూడా లేరు. మరి ఆయన అద్భుతాలు చేసేటప్పుడు అన్నీ క్లోజ్ చేస్తారని నేను విశ్వసిస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను. మరి దేవుడే అద్భుతాలు చేస్తారని నేను నమ్ముచున్నాను. మరి మీ అందరూ మా కోసం ప్రార్థన చేయండి. మరి నాకు కూడా ఏదో ఒక జాబ్ రావాలి, మరి మేము ఇలా మరి మాకున్న పరిస్థితులన్నీ విడిపించబడాలని మరి నేను ఎన్నో అద్భుతాలు మరి దేవుడు నేను ఎంతో దుఃఖపెట్టాను కొన్ని సమయాల్లో, కొన్ని విషయాల్లో. మరి దేవుడు నన్ను క్షమించమని నేను ప్రార్థన చేస్తున్నాను. అలాగే అమ్మగారిని కూడా నేను ఎంత దుఃఖపెట్టాను కొన్ని పరిస్థితులు, మరి అమ్మగారు కూడా నన్ను క్షమించాలని నేను దేవుడి సన్నిధిలో అడుగుచున్నాను. నా కోసం నా జీవితం బాగుండాలని మీరందరూ నా కోసం ప్రార్థన చేయండి. అలాగే నేను అందరినీ ఎంతో దుఃఖపెట్టాను, బాధ పెట్టాను, నన్ను నా విషయంలో అందరూ క్షమించమని వేడుకొంచున్నాను. ప్రార్థన చేయండి మీరందరూ నా కోసం. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుని దీవించండి.
నేను విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేను మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, నేను విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేను మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, నీ పడిపోతుంటే పట్టుకున్న ప్రేమ, ఎదలోతుల్లో నన్ను దాచుకున్న ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, మారనది మరువనిది వీడనది ఎడబాయనది, మారనది వీడనది ఎడబాయనది ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ. తల్లి మరచిన గాని నన్ను, తండ్రి విడచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నీ తన కౌగిట్లో నన్ను హత్తుకున్న ప్రేమ, నేనేడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన కౌగిట్లో నన్ను హత్తుకున్న ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. నేను పుట్టక ముందే నన్ను ఆమేన్. దేవుడు సాక్ష్యాలను దీవించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ప్రభా, బిడ్డలు చెప్పిన సాక్ష్యాలను బట్టి నేను స్తుతిస్తున్నాము నాయన. మీరే గొప్ప దేవుడు అని నిజముగా వారి జీవితాల్లో మీరు రుజువు చేసి ఉన్నారు. మరి ఎన్నో సమస్యల నుంచి ప్రభా బిడ్డలు మరి దాటుతున్నప్పుడు ధైర్యం ఇచ్చిన దేవా, ఓదార్చిన దేవా, సహాయము పంపిన దేవా, చెదిరిపోకుండా కట్టిన దేవా, సమస్త విషయాల్లో కృప చూపిన దేవా, తండ్రి నీ వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. అరచేతిలో చెక్కుకున్న దేవుడు నాయన. అయ్యా, మేము మనుషులకు విలువైన వారముగా కాదు కానీ అయ్యా నీ దృష్టికి ప్రతి ఒక్కరు కూడా విలువైన వారేనయ్యా. తండ్రి, మమ్మల్ని ఎంత విలువగా నువ్వు చూస్తున్నావు. నీ విలువైన రక్తం వెలవిచ్చి మా కొరకు చిందించి మమ్మల్ని కొనుక్కున్న గొప్ప దేవుడు నీవేనయ్యా. అయ్యా నీ వందనాలు, స్తోత్రాలు. ఈ కుటుంబాన్ని మరి నిజమే తండ్రి చేసిన ప్రతి కార్యాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాం. ఈ సంవత్సరాంతంలో మీరు ఇచ్చిన కాపుదల, భద్రత, సంరక్షణ, సహాయాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి తండ్రి. మహిమ మరి నాయన తండ్రి ఆ యొక్క బాధను కూడా మరి నచ్చమని యేసు రక్తాన్ని ప్రోక్షిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
వాక్యాన్ని ధ్యానం చేసుకుందామండి. మరి కొద్ది గంటల్లో మనం కొత్త సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం కదా, అవునా కాదా? మరి దేవుడైతే ఈ సంవత్సరాంతంలో మరి దేవుడిని మనం ఆయన చేసిన మేలుల్ని జ్ఞాపకం చేసుకొని మరి కృతజ్ఞత కూటాలు అందరూ పెట్టుకుంటున్నారు. దాన్ని బట్టి దేవుని స్తోత్రం. మీకు ఇచ్చిన సామర్థ్యాన్ని బట్టి, మహిమ, ఆ యొక్క సహాయాన్ని బట్టి దేవుడికే మహిమ. మరి ఈ కుటుంబంలో దేవుడు మరి చేసిన మేలును బట్టి కూడా దేవుడికి స్తోత్రం అండి. మరి ఎంతో సంతోషించాల్సిన విషయం, ఎంతో దుఃఖపడాల్సిన విషయం రెండు ఈ గృహంలో జరిగినాయి. మరి నిజమే, నేను కూడా అంత తొందరగా మహిమ కోలుకుంటుంది అనుకోలేదు. ఎందుకంటే మరి వాళ్ళు చాలా ఏమంటారు దాన్ని, అటాచ్మెంట్, ప్రేమ ఆప్యాయతలు ఎమోషనల్గా చాలా వాళ్ళు ఎక్కువగా డీప్గా వెళ్ళిపోతారు. చాలా కష్టం. నిజంగా దేవుడు మాత్రమే మరిపింప చేయగలరండి ఏదైనా సరే. లేదంటే సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సిందే ఈ రోజున ఎవరైనా సరే. ఎందుకంటే మన మైండ్ సెట్ ఎట్లా ఉంటుందంటే, ఏదైనా ఒక వస్తువుని కానీ మనిషిని కానీ మరి ప్రేమించిన అభిమానం పెంచుకున్న కొన్నిసార్లు అది మనకు దూరం అవుతే అది తట్టుకోవడం చాలా కష్టం. ఈ మానవ హృదయానికి అది తట్టుకోవడం చాలా కష్టం అనమాట. అందుకే ఈ రోజున చాలామంది మనుషులు కోలుకోలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, మరి అలాగే మరి సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళడం, లేదంటే రకరకాల పాపాలకి అలవాటు పడిపోవడం, లేదా రకరకాల అలవాట్లకి వాళ్ళు బానిసలైపోవడం ఈ రోజున మనం చాలా ఈ దినాల్లో చూస్తున్నాం. కానీ దేవుని కృపను బట్టి మరి దేవుడైతే మనకి దుఃఖం ఎంత పెద్ద దుఃఖమైనా తట్టుకునే ఆ హృదయాన్ని దేవుడు మాత్రమే ఇవ్వగలడండి కదా. అది అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుసుద్ది. మనమేనా ఇంత దుఃఖాన్ని మనం భరిస్తున్నాము, ఇంత బాధను నేనైనా తట్టుకోగలుగుతుంది, నేనేనా అని అనిపించేలా కొన్నిసార్లు దేవుడు మన జీవితాల్లో పనిచేస్తూ ఉంటాడు. హల్లెలూయా. మరి దేవుడైతే మరి నిజంగా వాళ్ళకి, వాళ్ళ అమ్మగారికి మరి ఆదరణ ఇవ్వడం, మరి త్వరగానే వారు మరి కోలుకోవడం అనేది దేవుడి మహాకృప. మరి హనీ విషయంలో కూడా అప్పుడు సాక్ష్యం చెప్పింది కదా, హనీ కూడా మరి వాళ్ళ నాన్నగారు విషయంలో మరి నిజమే, తను కూడా తొందరగా ఆ విషయంలో తను కోలుకోగలిగిందంటే అది దేవుడి కృప. మనుషులు మనం ఏం చేయగలమండి, చేయలేం కదా. మనుషుల్ని మందు మన దగ్గర లేదు. మనసుకు మందు ఎవరి దగ్గర ఉంది? దేవుడి దగ్గర ఉంది. ఈ లోకంలో అన్ని మందులు మానవుడు కనిపెడుతున్నాడు దేవుడిచ్చిన జ్ఞానంతో. కానీ మనసుకి ఆ ఓదార్పు, ఆ నెమ్మది కొంచెం రావాలంటే అది దేవుడు మాత్రమే చేయగలడు. హల్లెలూయా. అది దేవుడు వీరి జీవితాల్లో చేసినందుకు దేవునికి స్తోత్రం. మరి ఇంకా మంచి కార్యములు వారి జీవితంలో వారు పొందుకొని దేవుని మహిమపరిచేవారుగా వారు ఉండాలని నేను దేవుడిని ప్రార్థిస్తున్నాను. Thank you Jesus.